నమస్తే, welcome to K T V news. ఎరువులు బ్లాక్ మార్కెట్లోకి తరలిపోకుండా చర్యలు చేపట్టాలని కోరితే కేసులు పెట్టడం అన్యాయమని ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి తెలిపారు. కడప జిల్లా జమ్మలమడుగులో మంగళవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు పోరుబాట ర్యాలీ చేపట్టారు. ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డిని కార్యకర్తలను నిలువరించడానికి పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులను దాటుకుని ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి ఆర్డీఓ ఆఫీసుకు చేరుకుని కార్యాలయ ఏవో అక్బల్ బాషాకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేల మంది రైతులు తమ సమస్యలపై రోడ్డెక్కారన్నారు. యూరియా కొరత సృష్టించింది కూటమి ప్రభుత్వమని తెలిపారు. ఎరువులను బ్లాక్ మార్కెట్లో అమ్ముకున్నది కూటమి నాయకులన్నారు. బ్లాక్ మార్కెట్ దందా గురించి సరసమైన ధరలకు ఎరువులు ఇవ్వండని అడిగితే రైతులపై కేసులు పెడతారా అంటూ ప్రశ్నించారు. బ్లాక్ మార్కెట్లో అమ్మే వారిపై కేసులు నమోదు చేయాలని తెలిపారు. ఎన్ని కేసులు పెట్టిన రైతుల తరపున పోరాటాలు ఆపమని తెలిపారు.
ఆర్డీఓ గారికి వివరంగా చెప్తాం. ఆర్డీఓతో పదహైదు రోజుల్లో మొదలుపెట్టి చేస్తామన్నారు. ర్యాలీ చేస్తే మీ మీద కేసులు పెడతామని పోలీసులు మాకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయని రాత్రి నుంచి అందరికీ ఫోన్లు చేస్తున్నారు. హౌస్ అరెస్టులు అంటారు, ర్యాలీలో పాల్గొనొద్దు, వచ్చే కేసులు అన్నారు. కానీ ఇంత నోటీసులు ఇచ్చినారు అందరికీ. నాకు కూడా నోటీస్ ఇచ్చినారు. తెల్లారిదా నాలుగుకి ఇచ్చినారు ఇంటికి. అందరి ఇళ్ళ కాడికి పోయినారు, కేసులు పెడతామని చెప్పి భయపెడుతున్నారు. అయినా రైతులు ఆగినారా? వేల మంది రైతులు రోడ్ల మీదకి వచ్చినారు. ఎందుకు వచ్చినారు? వాళ్ళ బాధ, వాళ్ళ కడుపు మండుతూ ఉంది. దాన్ని అర్థం చేసుకోకుండా జగన్మోహన్ రెడ్డి ఏదో కావాలని చేసినట్టు, ఏదో యూరియా కొరత జగన్మోహన్ రెడ్డి చేతిలో ప్రభుత్వం ఉందే, యూరియా కొరత సృష్టించింది మీరు, బ్లాక్ మార్కెట్లో అమ్ముకున్నది కూటమి నాయకులు, మీరు చేస్తున్నారు దాన్ని. అంటే మీరు బ్లాక్ మార్కెట్ దందా చేస్తూ ఉంటే నోరెత్తి రైతులు కూడా అడగకూడదా? ఏ బ్లాక్ మార్కెట్లో అమ్మొద్దు, సరసమైన ధరలు ఎంఆర్పి రేట్లకు ఎరువులు ఏమని అడిగితే కూడా కేసులు పెడతారు. బ్లాక్ మార్కెట్ అమ్మే వాళ్ళ మీద కేసులు పెట్టండి నిజాయితీగా. బ్లాక్ మార్కెట్ను ఆపండి, అరికట్టండి అంటే కేసులు పెడతారా? పెట్టండి, చూస్తాం ఎన్ని కేసులు పెడతారో. రైతుల తరపున పోరాటం చేసేదానికి సిద్ధం. రెండో, దాని మీద ఎంత మోసమో మీరు.